హలో అండి, welcome to Vigna channel. ఈరోజు Tomato Rasam ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి నేను ముందుగా పెద్ద సైజులోనే 5 టమాటోస్ తీసుకున్నాను. చిన్న చింతపండు తీసుకున్నాను, చిన్న నిమ్మకాయ ఎంత సైజులో. ఈ 5 కూడా కొంచెం వాటర్ వేసి చిన్న గంటు పెట్టానండి టమాటాకి. వాటర్ వేసి బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని వాటర్ సపరేట్, మిగిలిన రిమైనింగ్ వాటర్ సపరేట్ చేస్తాను. ఉడకబెట్టిన టమాటా చింతపండు పక్కన పెట్టుకొని వీటిని చక్కగా మెత్తగా చల్లారాక గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 10 తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక 2 తీసుకున్నానండి. దీనికి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కాక ఒక స్పూను ఆవాలు, జీలకర్ర 1 1 స్పూన్ వేసుకున్నానండి. ఈ రెండు వేగిన తర్వాత వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి బాగా వేసి బాగా కలుపుకొని ఇవి కూడా బాగా వేగనివ్వాలండి. ఇవి వేగగానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత చిటికెడు ధనియాల గుండ, జీలకర్ర గుండ, పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఈ టమాటా క్యూరీ అంతా కూడా ఇందులో వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకుందాము. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ. నేను ఫుల్ ఈ గిన్నె నిండా పెట్టుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అది ఇందాక జార్లో వాటర్ కొంచెం కడిగేసి వేసాను, అందుకే ఆ కలర్లో ఉన్నది. మిగతా రిమైనింగ్ వాటర్ వేసి నిండుగా యాడ్ చేసుకుందామండి. వేసుకున్న తర్వాత కారం కొంచెం ఒక హాఫ్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని బాగా తలతల మరగనివ్వాలండి. ఒక 5 to 10 minutes మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఫైనల్లీ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఒక ఫ్రై కూర పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఏంటన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you అండి. Thank you for the watching. Bye.